ఇంకోటి సార్, మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోలీస్ అధికారి చేశారు, తెలంగాణ వచ్చినాక కూడా చేశారు, దానికి దీనికి ఏమైనా వేరియేషన్ గ్రహించారా సార్?
నేను 1.5 ఇయరే తెలంగాణ వచ్చిన తర్వాత పనిచేశాను, కానీ అంత వేరియేషన్ నాకు అంత అనిపించలేదు అప్పుడు.
ఎక్కువ సార్ పొలిటికల్ లీడర్తో ఎక్కువ ఎవరితో జర్నీ ఉంది సార్ పోలీస్ ఆఫీసర్గా? ఎవరి దగ్గర ఇట్లా మీకు దగ్గర అనే ఫీలింగ్ కాంగ్రెస్లో కానీ ఇంకోటి కానీ?
అప్పుడు మేము పనిచేసినప్పుడు పొలిటికల్ వాళ్ళ లీడర్ల ప్రభావం పెద్దగా ఉండకపోయేది.
సార్
ఎక్కువ నక్సలైట్ల ప్రభావం ఉండే కాబట్టి పొలిటికల్ లీడర్లు కూడా తక్కువనే వచ్చేది. ఉన్నంతలో నాకు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం నాకు రత్నాకర్ రావు గారు బాగా సపోర్ట్ చేశారు.
జువ్వాడి రత్నాకర్ రావు సార్,
చివరి జర్నీలో కేటీ రామారావు గారు.
కేటీ రామారావు గారు. ఎప్పుడైనా ఇబ్బంది పెట్టే సంఘటనలు ఉన్నాయి సార్ పోలీసు డ్యూటీ పరంగా? ఎప్పుడన్నా ఈ పని చేయండి, ఆ పని చేయండి, లేకపోతే వాళ్ళ మీద కేసులు కట్టండి, ఇట్లా జనరల్గా పోలీసు మీద ఇబ్బందులకు గురి చేస్తుంటారు కదా పొలిటికల్ లీడర్లు, అట్లా ఎప్పుడైనా జరిగిన సంఘటనలు ఉన్నాయా సార్?
నాకెప్పుడు అట్లాంటిది రాలేదు, అట్లా ఎప్పుడు కాలేదు.
సార్
అయినా కూడా ఒకవేళ ఎవరైనా అట్లా చెప్తే కూడా వాళ్ళకు చట్టం ఏం చెప్తుంది, మేము ఏం ఉద్యోగం చేస్తాం, ఎంతవరకు చేయగలుగుతాం అనేది చెప్పి వాళ్ళను ఒప్పించగలిగాను.
సార్, మీరు పనిచేసినప్పుడు పోలీస్ ఆఫీసర్లకి ఇప్పుడు కొత్తగా అవుతున్న పోలీస్ ఆఫీసర్లకు తేడా ఏమన్నా గమనించారా సార్? జనరల్గా చాలామంది ఏసీబీ ట్రాప్స్ అవుతారు ఇప్పుడు ఈ మధ్య పేపర్లు చూస్తుంటే, పాపం కష్టపడి చదివి కొత్త చిన్న చిన్న పిల్లలు అంటే 5,000కు 10,000 కూడా ఏసీబీ ట్రాప్ అయి జీవితాలు నాశనం చేసుకుంటారు. మీరు ఒక అనుభవం గల పోలీస్ ఆఫీసర్గా వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు
ఒక్క విషయం చెప్పగలుగుతాను ఏంటంటే, మేము ఉద్యోగం చేసినప్పుడు పైన ఆఫీసర్ అంటే జిల్లా ఆఫీసర్ ఎస్పీ గారే పనితనాన్ని బట్టి పోస్టింగ్లు ఇచ్చేది.
సార్?
ఈ మధ్య కాలంలో ఫలానా లీడర్ల లెటర్ ఇస్తే ఉంటేనే పోస్టింగ్ వస్తుంది అన్నప్పటి నుండి కొంచెం ఆ లీడర్లకు పోలీసులు అణిగి మణిగి పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. దానివల్ల కొన్ని ఇబ్బందులు పడుతున్నారు ఆ దాంట్లో. కానీ ఒకటి, నేను ఇప్పుడున్న జూనియర్ ఆఫీసర్స్ కంటే నాకంటే జూనియర్ ఆఫీసర్స్ అందరూ అని అంటా వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, పోస్టింగ్ ఉన్నా లేకున్నా ఉద్యోగం ఉంటుంది. పోస్టింగ్ కొరకు తప్పుడు మార్గాలను ఎంచుకొని ఆ తప్పుడు మార్గాలలో మీరు పడ్డ బాధల్ని నుంచి బయటపడడానికి ఇంకో తప్పు చేసి మీ జీవితాన్ని మొత్తం పణంగా పెడితే, మొన్న బలగం టీవీలోనే ఇక్కడ ఆర్టికల్ ఒకటి చూశాను నేను. అది మీ పిల్లల మీద కూడా ప్రభావం చూపెడుతుంది, మీ చుట్టాలు కూడా మిమ్మల్ని చులకనగా చూస్తారు, మీ ఫ్రెండ్స్ మీ క్లాస్మేట్స్ కూడా చాలా చులకనగా చూస్తారు. అది కాకుండా ఎక్కడ పోస్టింగ్ ఇచ్చినా పనిచేసే విధంగా ఉంటే ఈ ఇబ్బందులలో లా అండ్ ఆర్డరే కావాలని ఏం అవసరం లేదు. మనం పని చేయదలుచుకుంటే ఎక్కడ పని చేసినా కూడా ఆ పేరు సంపాదించుకోవచ్చు. నేను పనిచేసినప్పుడు సిరిసిల్లలో సిసిఎస్ అనేది లేదు.
Sir
CCS నాతోటే మొదలైంది. నేను 2 years పనిచేశాను. నాకు damera narsaiah బదులు సిసిఎస్ నర్సయ్య అని పిలవడం మొదలైంది.
sir sir
అట్లా అంత ఇన్వాల్వ్ అయి పనిచేసినా దాంట్లో మెప్పించగలిగినాం, అక్కడ కూడా పనిచేయొచ్చు మనము అని. అందుకని సిఐడిలో పనిచేసిన, ఇంటెలిజెన్స్లో పనిచేసినా, ఇంకెక్కడ పనిచేసినా కూడా మన పనితనం బట్టి మనకు విలువ రావాలి. కానీ ఆ పోస్టింగ్లకు పోతేనే విలువ వస్తుంది అంటే పోస్టింగ్ గురించి కాదు, మనం ఎక్కడుంటే అక్కడ విలువ రావాలి. ఆ రకంగా పనిచేస్తే ఈ ఇబ్బందుల నుంచి అధిగమించవచ్చు అని నా అభిప్రాయం.
ఎక్స్ట్రీమిస్ట్ ఏరియాలో మీరు పనిచేసారు, ఎప్పుడన్నా నక్సలైట్ల అటాక్ కానీ లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు కానీ ఎప్పుడన్నా జరిగినాయి సార్?
కరీంనగర్ జిల్లాలో అది మామూలు. అది అప్పుడు 89 నుంచి అంటే 90స్లో, ముఖ్యంగా 90స్లో మేము రైడ్స్ పోయి 3-3 రోజులు 4-4 రోజులు అడవులలో, అంటే మరి పెద్ద అడవులని కాదు కానీ ప్రజా ఆవాసాలకు దూరంగా తిరిగిన సందర్భాలని నైట్లలో యాంబుషులు చేసినాయి.
అంతేనా సార్?
అట్లాంటి చాలా చాలా సంఘటనలు ఉన్నాయి. అప్పుడు కరీంనగర్ జిల్లాలో పనిచేసిన ప్రతి పోలీస్ ఆఫీసర్కి అనుభవాలు ఉన్నాయి.